హాయ్ అండి, తోటాకు కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ తోటాకు కర్రీ ఐదు పది నిమిషాల్లో చేసుకోవచ్చు. చాలా సింపుల్గా రైస్ లేకైనా చపాతీ లేకైనా చాలా బాగుంటుంది. మన ఛానల్గా ఫస్ట్ సారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ముందు తోటాకు కట్ట తీసుకొని శుభ్రంగా ఒలిసి పక్కన పెట్టుకోవాలా. పక్కన పెట్టుకొని వాటర్లు వేసి కడిగి కుక్కర్ పెట్టుకొని కడిగి అందులో తోటాకు మొత్తం వేసుకొని అందులో రెండు టమోటాలు సన్నగా కట్ చేసి ఒక ఉల్లిపాయ ముక్కలు, నాలుగైదు పచ్చిమిర్చి, నాలుగైదు చిన్న ఉల్లిపాయలు, కొంచెం చిటికెడంత చింతపండు, ఉప్పు, పసుపు, కొంచెం ఆయిలు, ఒక గ్లాస్ నిండా వాటర్ వేసుకొని మొత్తం కుక్కర్ మూత పెట్టుకొని రెండు మూడు విజిల్లు వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక మళ్ళీ విజిలన్నీ పోయినాక తీసుకొని తీసుకొని బాగా మెత్తగా తోటాకంతా ఉడికిద్ది. ఉడికినాక అందులో ఉన్న వాటర్ ఉంటే వాటర్ పక్కన వంచుకొని మొత్తం పప్పు గుత్తితోటి ఎనుపుకోవాలి. అది తోటాకంతా మెత్తగా అయ్యేదాకా, అంత మెత్తగా కాకుండా కొంచెం లైట్గా వీడియోలో చూపించినట్టు అనుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ వేరే గిన్నె పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్లో మినప్పప్పు, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, రెండు మూడు ఎండుమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, గుప్పెడంత కరివేపాకు వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఫ్రై అయినాక కొంచెం అందులో పచ్చిమిర్చి సరి కారం సరిపోకుండా కొంచెం కారం వేసుకొని మొత్తం బాగా కలుపుకొని మనం ముందు ఎనిపి పెట్టుకుని తోటాకు అంత వేసుకొని కలుపుకుంటే అంతే, మన తోటాకు కర్రీ రెడీ. ఇలా చేయండి, చాలా బాగుంటుంది తోటాకు. మన వీడియో కానీ నచ్చితే subscribe. Thank you for watching.